దీంట్లో నేను ఇప్పుడు విత్తనాలు పెట్టిన. ఇది టైర్ అండి, కారు టైరు. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఆల్రెడీ అంతకుముందు పెట్టిన మొక్కలు చాలా మంచిగా వస్తున్నాయండి. ఇంట్లో మట్టి ఎక్కువ పడుతుంది కదా. చెట్టు నిండా ఎంత బాగా వచ్చినాయి చూడండి గులాబీలు. ఈ మందార పూలు చూడండి ఎన్ని వచ్చినాయి ఇవాళ. ఇవి రెండు నిన్న పూసినాయి చూడు, ఎంత మొగ్గలు వచ్చినాయి, ఎంత బాగుంది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగినా కదా, దోమలు మనను ఎలా గుర్తుపడతాయి అని, మనను కుట్టడానికి ఎలా గుర్తుపడతాయి అనేది క్వశ్చన్ అడిగదా. ఆ క్వశ్చన్కి ఆన్సరు ఎవరు చేయలేదు, కామెంట్లో ఎవరు పెట్టలేదు. ఇప్పుడు నేను దానికి ఆన్సర్ చెప్తున్నా. దోమలు మనను కుట్టడానికి ఎలా గుర్తుపడతాయి అంటే శ్వాస ద్వారా గుర్తుపడతాయి. ఇదండి ఆన్సరు. నేను మరో క్వశ్చన్ అడుగుతున్నా ఈ వీడియోలో. తెలంగాణలో ఏ పండుగ గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరో వీడియోలో దీని యొక్క ఆన్సరు చెప్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టైర్లు చూడండి, కారు టైర్లు ఇట్లా చేసినామండి. దీనికి పెయింట్ వేసి దీనిలో మంచిగా వస్తున్నాయి మొక్కలు. మట్టి ఎక్కువ పడుతుంది కదా, ఈ టైర్లు ఎందుకు వేస్ట్ చేయాలని ఇట్లా చేసుకుంటున్నామండి. ఎవరైనా ఇట్లా పైనది కట్ చేసి చేసుకోవచ్చు, చాలా మట్టి పడుతుంది. మంచి మొక్కలైతే ఎంతమంది ఒక టైర్లో పెట్టిన కదా, అవి మంచిగా వచ్చినాయి.
బెండ చెట్టు మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి ఇక. దీనిలో క్యాబేజీ తయారవుతుంది. గోంగూర మళ్ళీ మనం కట్ చేసుకోవచ్చు. ఇవి కలర్ వచ్చినాయి. లోపల చూడండి, క్లాత్ కట్టిన కదా, లోపల ఉన్నాయి. రోజు మందార పూలు నాలుగైదు పూస్తున్నాయండి. ఈరోజు ఇన్ని ఉన్నాయి. ఇట్లా బాల్కనీలో పెంచుకోవచ్చు మనకు దేవుడికి పూలు కావాలనుకున్నప్పుడు. ఇంత ఇంత టబ్బులు ఎన్ని పూలు వస్తున్నాయి చూడండి. ఇవన్నీ ఎంత మంచిగా మొగ్గలు వచ్చినాయి. పువ్వులు అయిపోయిన తర్వాత మనం మళ్ళా కొమ్మలన్నీ కటింగ్ పెట్టుకోవాలి. చేస్తే మళ్ళీ ఇంత మంచి చిగుర్లు వస్తాయి. ఇది మందార మొక్క, నేను కొమ్మనే నాటిన మొగ్గలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ మొత్తము పసుపు, పసుపు ఎంత హెల్దీగా వస్తుంది చూడండి. ఇటు సైడ్ అంతా పసుపు పెట్టేసిన. ఇందులో ఒకటి మిర్చి ఉంది. ఇది తమలపాకు ఎంత మంచిగా వస్తుంది చూడండి. అది చిక్కుడు పాకుతుంది. ఈ టైర్ చూడండి, ఇది అంతకుముందు చేసింది. దీంట్లో టమాటా మొక్క ఉంది, పసుపు ఉంది. దీంట్లోనే ఇది దోస మొక్క అనుకుంటా, గింజలు పడినట్టున్నాయి. ఇది కాయేస్తే కానీ తెలియదు. ఇది వస్తుంది దీంట్లో.
ఇది మల్బరీ ఫస్ట్ టైం అండి ఇది కొమ్మ నాటిన. ఇవి ఫ్రూట్స్ స్టార్ట్ అయినాయి. ఇవి గులాబీలు, ఆరెంజ్. ఈ ఫ్లవర్స్ చూడండి, ఇది బాగుంటాయి. ఇట్లా క్రీపర్ ఇది. ఇది చిన్నగా బకెట్లో పెట్టిన ఇంత మంచిగా వచ్చింది చూడండి. ఇది చెరకు మంచిగా తయారైంది కదా. అంతకుముందు నేను కొన్ని కట్ చేసుకున్నా, ఇప్పుడు కూడా ఇది రెడీ అయినట్టే తీసుకోవచ్చు మనం చెరుకు. ఇక్కడ సోరకాయ ఉన్ను బీరకాయ బాకుతున్నాయి చూడండి. ఇది గోరంట మొక్క ఎంత మంచిగా వచ్చింది గుబురుగా చూడండి. ఈ గులాబీలు ఎంత చెట్టు నిండా ఎంత మంచిగా వచ్చినాయి. ఇవన్నీ తీగలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇంకా సీతాఫలం, ఇది అంతా బోడ కాకరకాయ, ఆ కాకరకాయ అన్నీ ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి ఎన్ని వచ్చినాయి. అన్నీ వేస్ట్ అయిపోతున్నాయండి. అక్కడ చూడండి పపాయ పెద్ద సైజు వస్తున్నాయి. మళ్ళీ స్టార్టింగ్ కొంచెం చిన్న సైజు వచ్చినాయి కదా, ఇప్పుడు చూడండి ఎంత పెద్ద సైజు వస్తున్నాయి. నేను లాస్ట్ ఇయర్ ఈ బోడకాకరకాయలు నేను చాలానే కొన్ని, అంటే అంత కాకున్నా కూడా కొన్ని వచ్చినాయి నాకు. అప్పుడు మేలు ఫిమేలు రెండు మొక్కలు ఉండే, ఇప్పుడు ఒకటే వచ్చింది కాబట్టి ఇవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. ఇక్కడ చూడండి చింత చిగురు.